హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. మనం డైలీ స్టోరీస్ చెప్పుకుంటున్నాం కదండి. ఈరోజు కూడా ఒక మంచి స్టోరీతో నేను మీ ముందుకు వచ్చానండి. తప్పకుండా లాస్ట్ వరకు వినండి. ప్రతి ఒక్కరూ వినాల్సినటువంటి, మనసును హత్తుకునేటటువంటి ఒక ఎమోషనల్ స్టోరీ అండి ఇది. Heart touching story. Story పేరేసరికి ఓ తల్లి తీర్పు అండి. రచించిన వారు తాడిమేటి శ్రీదేవి గారండి. చాలా బాగుంటుంది, తప్పకుండా లాస్ట్ వరకు వినండి. ఓ తల్లి తీర్పు. ఆటో ఆగిన శబ్దం వినగానే బామ్మ అంటూ వచ్చి చుట్టేసుకున్నారు నవ్య, భవ్య. చెరొక బ్యాగు పట్టుకుని అరుంధతిని లిఫ్ట్ వైపు నడిపించుకెళ్లారు. మనవరాళ్ళ ముద్దు మొహాలు చూసి మురిసిపోతూ వాళ్ళ మాటలు వింటూ కొడుకు ఇంట్లో అడుగుపెట్టింది అరుంధతి. అమ్మ ఆఫీస్ నుంచి వచ్చేసిందా అని అడుగుతున్న ఆవిడను రండత్తయ్య అంటూ ఆప్యాయంగా ఎదురొచ్చింది సుహాసిని. ఆవిడ ఫ్రెష్ అయి వచ్చేసరికి కాఫీ రెడీగా ఉంది. బామ్మ అంటున్న పిల్లల్ని ముందు కాఫీ తాగనివ్వండమ్మా, ప్రయాణం చేసి వచ్చారు, తలనొప్పి వస్తుందంటూ గట్టిగా చెబుతున్న కోడల్ని వారించింది అరుంధతి. పర్వాలేదులే, వాళ్ళకన్నా కాఫీ ఎక్కువ నాకు అంటూ సోఫాలో పిల్లలు ఇద్దరినీ చెరొక వైపు కూర్చోబెట్టుకుంది. బ్యాగులో జంతికలు బర్ఫీ ఉంటాయి, తీసి పిల్లలకు పెట్టమని పురమాయించింది. వాళ్ళవి ఇష్టంగా తింటుంటే ఆవిడకి కడుపు నిండినట్లు అయ్యింది. సుధా ఇంకా రాలేదేమిటమ్మా అన్న ఆవిడ ప్రశ్నకు ఇవాళ ఆఫీస్లో లేట్ అవుతుందన్నారత్తయ్య అంటూ వంటగదిలోకి దారి తీసింది సుహాసిని. పిల్లలు తినేసి మళ్ళీ కాసేపట్లో వచ్చేస్తామంటూ ఆటలకు వెళ్ళారు. అరుంధతి స్నానం చేసి వచ్చేసరికి వంట మొదలుపెట్టింది సుహాసిని. అత్తగారితో కబుర్లు చెబుతూ పనులు చేస్తున్న కోడలి పరధ్యానాన్ని అరుంధతి పసిగట్టింది. సుధాకర్ ఇల్లు చేరేటప్పటికి తొమ్మిది అయ్యింది. పది రోజుల దాకా రాలేనన్నావు, పిల్లల మీద బెంగ పెట్టుకున్నావా అమ్మా? కొడుకు ప్రశ్నకు నవ్వుతూ బదులిచ్చింది అరుంధతి. అవునురా సుధా, మీరు ఈ మధ్యన వాళ్ళని తీసుకురావడం లేదు. మీ పనులంటారు, లేకపోతే వాళ్ళ చదువులు అంటారు. ఏ పని లేని దాన్ని నేనేగా, అందుకే వచ్చాను. ఇవాళ లేట్ అయింది ఏమిట్రా అంటున్న తల్లితో అవునమ్మా అంటూనే బాత్రూం వైపు నడిచాడు. బామ్మ మరీ నాన్న అంటున్న నవ్యను కోడలు కళ్ళతోనే వారించడం గమనించింది అరుంధతి. భోజనాలైన వెంటనే ఇవాళ ఏమిటో నిద్ర ముంచుకొ ముంచుకొస్తుందమ్మా అంటూ గదిలోకి వెళ్ళిపోతున్న కొడుకును వింతగా చూసింది అరుంధతి. సుహాసిని మౌనంగా వంటిల్లు సర్దుతుంది.
బామ్మ త్వరగా కథ చెప్పు, లేటుగా పడుకుంటే రేపు స్కూల్ టైంకి రెడీ అవ్వలేమంటూ పిలుస్తున్న మనవరాళ్ళ దగ్గరకు నడిచింది. బామ్మ చెప్పే కథలు, వాటి మధ్యలో కథల్లో పాత్రలు లాగా గొంతులు మార్చి మాట్లాడడం, ప్రశ్నలు అడిగి వాళ్ళ చేత సమాధానాలు చెప్పించడం ఇవన్నీ వాళ్ళకి ఇష్టం. మా బామ్మ చెప్పిందంటూ వాళ్ళ ఫ్రెండ్స్ దగ్గర చెప్పుకొని మురిసిపోతుంటారు. మా ఫ్రెండ్స్ బామ్మలు అమ్మమ్మలు గిఫ్ట్లు ఇస్తారు కానీ నీలాగా కథలు చెప్పరు బామ్మ, నువ్వు గ్రేట్ అన్న వాళ్ళ మాటలకు ఆవిడ నవ్వుకుంటూ ఉంటుంది. భర్త పోయిన తర్వాత తల్లిని పల్లె నుంచి వచ్చేయమని చాలాసార్లు అడిగాడు సుధాకర్. ఇదిగో అదిగో అంటూ దాటవేస్తూ ఉంటుంది ఆవిడ. కొడుకు కోడలు ఎంత బాగా చూసేవాళ్ళైనా ఓపిక ఉన్నన్నాళ్ళు తమ ఇంట్లో తాను పెంచుకున్న మొక్కల మధ్య గడపటం అరుంధతికి ఇష్టం. కొడుకు ఉండే ఫ్లాట్లో ఉండే ఆవిడకు కాంక్రీట్ జంగిల్లో ఉన్నట్లుగా ఉంటుంది. కాకపోతే తరచూ వచ్చి వెళ్తూ ఉంటుంది. కోడలు కూడా ఉద్యోగస్తురాలవడం వలన వచ్చినప్పుడల్లా ఇల్లంతా సర్ది పెట్టడం, వంట సులువుగా తెమిలేలా పచ్చళ్ళు పొడులు తయారు చేసి పెట్టడం చేస్తూ ఉంటుంది. సుహాసినికి ఇంటర్ చదివేటప్పుడు తల్లి తండ్రి యాక్సిడెంట్లో పోయారు. అన్నగారు తను చదువుకుంటూ పైకి వచ్చారు. ఆర్థికంగా పర్వాలేకపోయినా పెళ్లి పేరంటాల టైంకి పెద్దవాళ్ళు లేని లోటు బాగా అనుభవించారు. సుహాసినికి ఉద్యోగం వచ్చిన వెంటనే దగ్గర బంధువులు పూనుకొని పెళ్లి ప్రయత్నాలు మొదలుపెట్టారు. అదే వీధిలో ఉంటున్న ప్రాణ స్నేహితురాలు ద్వారా సుహాసిని గుణగణాలు తెలుసుకున్న అరుంధతి తన కోడల్ని చేసుకుందామనుకుంది. సుధాకర్ కూడా ఇష్టపడడంతో పెళ్లి జరిగింది. మొదటి పురిటికి పుట్టింటి బంధువులు తీసుకెళ్లినా నెల వెళ్ళగానే తెచ్చుకొని అన్నీ తానై చూసుకుంది అరుంధతి. రెండోసారి వాళ్ళు ఎవ్వరూ అడగకుండానే ఏడపిల్ల నా దగ్గర అలవా అలవాటు ఎక్కడైతే సులువుగా ఉంటుందంటూ మర్యాదగా చెప్పేసింది అరుంధతి. తల్లి కన్నా ఎక్కువగా చూస్తూ తన మనసును చెప్పకుండానే అర్థం చేసుకునే అత్తగారంటే సుహాసినికి ఎనలేని గౌరవం. మీరు కూడా ఇక్కడే ఉండొచ్చు కదా అత్తయ్య, శాంతి సెలవులకు ఇక్కడికే వస్తుంది, పిల్లలందరూ కలిసి ఆడుకుంటారు అంటూ ఉంటుంది.
అది కాదమ్మా, కొన్నాళ్లపాటు అక్కడే ఉంటే మీకు శాంతికి బోర్ కొట్టినప్పుడు రావడానికి ఒక చోటు అంటూ ఉంటుంది. పిల్లలకు కూడా అక్కడి వాతావరణం అది నచ్చుతుంది అంటూ సున్నితంగా తిరస్కరిస్తూ ఉంటుంది. నెలకోసారో రెండుసార్లో వస్తూనే ఉన్నాను కదమ్మా, నాకు ఒకచోట కాలు నిలవదు అంటూ నవ్వేస్తుంది. సుఖ సంతోషాలకు నెలవుగా ఉండే కొడుకు ఇంట్లో ఏదో చెప్పలేని కొరత కనిపించింది అరుంధతికి. ఈ మధ్యన ఎండలు ఎక్కువగా ఉన్నాయని తను ఇల్లు కదల్లేదు. మధ్యలో దగ్గర బంధువుల ఇంట్లో పెళ్లికి సుధాకర్ సకుటుంబంగా వచ్చి వెళ్ళాడు. దానాదీనా ఆమె వచ్చి నాలుగు నెలల పైనే అయ్యింది. నువ్వు నాకు అమ్మవని మర్చిపోతున్నావమ్మా, ఎప్పుడూ సుహా తరపునే మాట్లాడుతా ఉంటావు అంటూ సరదాగా గొడవపడే సుధాకర్ మాటలే తగ్గించేశాడు. పిల్లలతో పాటు అల్లరి చేస్తూ వాళ్ళు తనని కొట్టడానికొస్తే మా అమ్మకు చెప్తానంటూ అరుంధతి వెనక దాక్కోవడం లాంటివి ఏమీ లేవు. కోడలి మొహం పాలిపోయినట్లు ఉండటం, చాటుగా కళ్ళు తుడుచుకోవడం అరుంధతి దృష్టిని దాటిపోలేదు. పిల్లలిద్దరూ చదువు, ఆటలు తప్ప వాళ్ళ నాన్న దగ్గరికి ఇదివరకటిలా చనువుగా చేరడం లేదు. కారణమేమిటో తానే తెలుసుకోవాలను తెలుసుకోవాలనుకున్నా ఎలాగో తెలియక కొట్టుమిట్టాడసాగింది. ఆ రాత్రి ఎవరో ఘర్షణ పడుతున్నట్లు అనిపించి మెలకువ వచ్చింది అరుంధతికి. కొడుకు కోడలు గట్టిగా అరుచుకోవడం లేదు కానీ ఏదో గొడవ పడుతున్నారని అర్థమైంది ఆమెకు. చప్పుడు చేయకుండా బాల్కనీలోకి వచ్చి వాళ్ళ గదివైపు కిటికీ దగ్గర ఉన్న కుర్చీలో కూర్చుంది. మీరెందుకు ఇన్నిసార్లు విజయవాడ వెళ్తున్నారో తెలుసుకోలేనిదా తెలుసుకోలేని దాన్ని అనుకుంటున్నారా? మీకు అసలు ఏం లోటు చేశాను? పిల్లలు మొహాలైనా గుర్తు రావడం లేదా? సుహాసిని గొంతు పూడుకుపోయి మాటలు కీచుగా వస్తున్నాయి. నీకు అనవసరం, నా ఇష్టం వచ్చినట్లు ఉంటాను. ఏడుపు గొట్టు మొహం వేసుకుని ఉంటావు ఎప్పుడు. పురుషాధిక్యత నిండిన ఆ గొంతు సుధాదేనా? నేను కని పెంచిన సుధా ఇలా తయారయ్యాడా? భగవంతుడా, పచ్చని ఈ సంసారంలో చిచ్చు ఎలా రేగింది? ఎలా వచ్చి గదిలో పడిందో ఆవిడకే తెలియదు. ఇక నిద్రలేక పొడికళ్ళు పడిపోయాయి. తెల్లారి పిల్లలు స్కూల్కి రెడీ అవుతున్నట్లు తెలుస్తున్నా కాళ్ళు చేతుల్లో సత్తువ లేనట్లయి లేవలేకపోయింది. నెమ్మదిగా లేచి బ్రష్ చేసుకుని వచ్చేసరికి, అత్తయ్య అన్నీ టేబుల్ మీద పెట్టాను, మీరు ముందు కాఫీ తాగేయండి, తర్వాత స్నానం పూజ పూర్తి చేసుకుని టిఫిన్ తినేయండి, మళ్ళీ నీరసం వస్తుంది.
లేట్ అయితే. నేను స్నానానికి వెళ్తున్నాను అంటున్న సుహాసినిని దగ్గరకు పిలిచి ఇవాళ సెలవు పెట్టగలవా అమ్మా అని అడిగింది అరుంధతి. ఏంటత్తయ్యా, ఒంట్లో బాలేదా? ఆదుర్దాగా అడుగుతున్న కోడలితో పర్వాలేదమ్మా, వీలైతే పెట్టమంటున్నాను అంది. సరే అత్తయ్య, పర్వాలేదు, ఫోన్ చేసి చెప్తానంటూ లోపలికి వెళ్ళింది. ఏంటమ్మా, ఒంట్లో బావుండలేదా? నేను అనుకోకుండా విజయవాడ వెళ్తున్నాను. అక్కడ మన మా బ్రాంచ్ ఒకటి ఓపెన్ అయ్యింది. సుహాసిని సెలవు పెడుతుంది. డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్తుంది. అవసరమనిపిస్తే ఫోన్ చేయండి, వస్తాను అన్న కొడుకును కొత్తవాని కొత్తవాణ్ణి చూసినట్లు చూసింది అరుంధతి. ఏంటమ్మా అలా చూస్తున్నావు? రాని నవ్వును నవ్వే ప్రయత్నం చేశాడు సుధాకర్. ఎప్పుడూ మనస్ఫూర్తిగా మొహం విప్పారేలా నవ్వే కొడుకును చూసిన ఆ తల్లి హృదయం ఈ నవ్వు చూసి ముడుచుకుపోయింది. పర్వాలేదులే, వెళ్ళిరా పొడిపొడిగా మాట్లాడింది. ఇంట్లో అందరూ వెళ్ళిపోయాక కోడల్ని దగ్గర కూర్చోపెట్టుకుని వెన్ను నిమురుతూ విషయం రాబట్టింది అరుంధతి. ముందు సంకోచించిన ఆవిడ ఆప్యాయతకు మనసులోని బాధ కరిగి కళ్ళల్లోంచి దూకింది. సుధాకరును విజయవాడ బ్రాంచ్ ఆఫీస్కి డెప్యూట్ చేయడం నిజమే. కానీ అక్కడ రజనీ అతనిని ఆకర్షించింది. ఎలా పెరిగిందో ఇద్దరి మధ్య అనుబంధం పెరిగింది. ఇంట్లో విసుగు, కోపంతో కూడిన విసురులు, మనసును బాధపెట్టే మాటలు పెరిగిపోయాయి. విజయవాడలోనే ఉంటున్న సుహాసిని కజిన్ ద్వారా తెలిసింది ఏమిటంటే రజనీ కుటుంబం అంత మంచి పేరు ఉన్నది కాదని, ఆ పిల్ల జీతం వాడుకోవడం మరిగిన తండ్రి ఆమె పెళ్లి విషయం మర్చిపోయాడని, మిగిలిన ఇద్దరు అక్క చెల్లెళ్ళు కూడా ఇలా పక్కదారులు పట్టే రకాలేనని. అరుంధతి కళ్ళు వర్షించసాగాయి. నేను నీకు అమ్మని కాదు కదమ్మా! లేకపోతే నాకు ఏమాత్రం తెలియచేసినా నేనేమన్నా చేయగలిగేదాన్నేమో అంది. సుహాసిని వెంటనే అలా అనకండి అత్తయ్యా! నేను అసలు ఇలా జరుగుతుందని కలలో కూడా అనుకోలేదు. తెలిసాక చెబుతామని ప్రయత్నించాను కానీ డగ్గుత్తికలో ఆగిపోయింది. నువ్వీ అన్యాయాన్ని భరించనవసరం లేదమ్మా! నీకేం తక్కువ? ఆవేశంగా అంటున్న ఆమెను ఆశ్చర్యంగా చూసింది సుహాసిని. అవునమ్మా! సాటి ఆడదానిగా నీకు నేనున్నాను. ఏమైనా ఇద్దరం కలిసి పోరాడదాం అంటున్న ఆవిడ అభిప్రాయం అర్థంకాక వింతగా చూస్తుండిపోయింది.
నాలుగు రోజులు పోయాక వచ్చాడు సుధాకర్. మధ్య మధ్యలో ఫోన్లో తల్లి ఆరోగ్యం గురించి వాకబు చేస్తూ వున్నాడు. సుధాకర్ వచ్చిన రోజు రాత్రి పిల్లలు పడుకున్నాక కొడుకునూ, కోడల్ని పిలిచింది అరుంధతి. తప్పించుకుని తిరుగుతున్న సుధాకర్ ఆవిడ పిలిచి మాట్లాడతాననడంతో తప్పనిసరిగా వచ్చి కూర్చున్నాడు. నేను ఊర్లో వున్న ఇల్లు అద్దెకిచ్చి ఇక్కడ సుహాసినికి, పిల్లలకు తోడుగా వుందామనుకుంటున్నాను అన్న అరుంధతి మాటలకు ఇద్దరూ తెల్లబోయారు. మంచిదమ్మా! నేను ఎప్పటినుంచో అదే చెప్తున్నాను కదా వెంటనే సుధాకర్ అన్నాడు. మేమందరం ఇక్కడ వుంటాం. నువ్వు విజయవాడ వెళ్ళిపోవచ్చు సుధా అన్న తల్లి మాటలకు సుధాకర్ నిటారుగా అయ్యాడు. ఏదో అనబోతున్న కొడుకును వారిస్తూ అరుంధతి కొనసాగించింది. ముసుగులో గుద్దులాట అనవసరం సుధా! ఇక సుహాసిని, పిల్లలు, నేను నీతో కలిసి వుండదలుచుకోలేదు. ఎందుకనేది నీకే బాగా తెలుసు. అనుకూలవతి అయిన భార్యను, ముద్దులొలికే పిల్లలను వదులుకునేంత ఆకర్షణ ఎందుకు కలిగిందో నీకే తెలియాలి. అందమూ, చదువూ, ఉద్యోగం అన్నీ వుండి కూడా నువ్వు చేసే ఈ అన్యాయాన్ని భరించాల్సిన అగత్యం సుహాసినికి లేదు. ఒకవేళ భర్తకు దూరమైతే ఆడపిల్లల భవిష్యత్తు ప్రశ్నార్థకం అవుతుందని ఆలోచిస్తుందేమో! నేను తనతో పాటే వుండి ధైర్యాన్ని ఇస్తాను. ఈ విషయంలో నా కోడలు తప్పు ఇసుమంతైనా లేదని లోకానికి చాటుతాను. చుట్టాలు, స్నేహితులు ఎవరూ వేలెత్తి చూపించకుండా నేనే తన వైపు వుంటాను. మరో విషయం, నువ్వు పిల్లల పేరున చేసిన ఫిక్స్ డిపాజిట్లు కాక నీ ఆదాయాన్ని బట్టి న్యాయంగా వాళ్ళకి చెందాల్సినవన్నీ నువ్వు ఇవ్వవలసి వుంటుంది. వాళ్ళకి తండ్రి ప్రేమ దొరకకపోయినా వారసత్వంగా రావాల్సినవి ఏమీ రాకుండా పోవడానికి వీలులేదు. ఖచ్చితంగా ధ్వనించిన ఆ గొంతుకు సుహాసిని సంభ్రమాశ్చర్యాలతో చూస్తూ వుండిపోయింది. సుధాకర్ కి నిలువు గుడ్లు పడ్డాయి. అమ్మా అని ఎలాగో అనగలిగాడు. నేను చాలా సిగ్గుపడుతున్నాను సుధా! నీలాంటి కొడుకును కన్నందుకు. అందుకనే నష్టపరిహారంగా నేను చేయగలిగినంత ఈ తల్లీ కూతుర్లకు చేస్తాను స్థిరంగా అంది. అమ్మా! అమ్మా! ఆక్రోశంగా అన్నాడు సుధాకర్. ఎందుకురా ఇంత తేలిక చేసేస్తారు మీ మగాళ్ళు భార్యల ప్రేమను? మీ తాతగారు అంటే మా నాన్న ఇలా చేసినందుకు మీ అమ్మమ్మ కుమిలిపోయింది. పిల్లల పెళ్ళిళ్ళు, పేరంటాలు భర్త పక్కనే కూర్చుని యథావిధిగా నిర్వర్తిస్తున్నా నిజమైన సంతోషాన్ని ఆమె కళ్ళల్లో మేము చూడలేకపోయాం. భర్త అవసాన దశలో సేవలు చేసినా అవి పరాయి వారికి చేసినట్లే ఉండేవి. వాళ్ళిద్దరి మధ్య ఉన్న అపురూపమైన సున్నిత బంధమేదో తెగిపోయినట్లు అనిపించేది. చివరి రోజుల్లో నాన్నగారి కళ్ళల్లో బాధ, ఆవేదన కదలాడేవి. కానీ అమ్మ హృదయం మాత్రం మంచులా గడ్డకట్టుకుపోయిందనిపించేది. పరాయి ఆడదానిలో తన భర్త ఏమి చూడగలుగుతున్నాడు? తను ఏమి ఇవ్వలేకపోతుందనే బాధ శ్రీ మనసును రంపంలాగా కోసేస్తుంది సుధా. నేనేమీ సుహాసినిని నీకు బలవంతంగా కట్టపెట్టలేదు. ప్రేమ వివాహం కాదుగాని చూసి ఇష్టపడి చేసుకున్నావు. పిల్లల్ని కన్నావు. మరి ఇంకా ఏమిటి? ఒక్క నిమిషం ఆలోచించు. నీలానే నీ భార్య కూడా అనుకుంటే నువ్వేం అవుతావో? ఆవేశంతో అరుంధతి శరీరం వణికి రొప్పు వచ్చింది. గబగబా లేచి అత్తగారికి మంచినీళ్లు ఇచ్చి కాళ్ళ దగ్గర కూర్చుండిపోయింది సుహాసిని. తన బాధను తనకన్నా బాగా అర్థం చేసుకుని వ్యక్తపరిచిన శ్రీమూర్తి దగ్గర కూర్చుంటే మండు టెండలోంచి వచ్చి చల్లని నీడిలో సే నీడ నీడలో సేద తీరుతున్నట్లు అనిపించింది. అడుగులో అడుగు వేసుకుంటూ గదిలోకి వెళ్ళిపోయాడు సుధాకర్. అత్తా కోడలు స్పర్శ ద్వారా ఒకళ్ళను ఒకళ్ళు సాంత్వనపరుచుకుంటూ ఉండిపోయారు. రాత్రి గడి గడిచిపోయి తెలతెలవారుతుండగా బయటకు వచ్చిన సుధాకర్ తల్లి కాళ్లను చుట్టేసుకొని బోరుమన్నాడు. పది లంకనాలు చేసిన వాడిలా మొహం పీక్కుపోయి జాలిగొలిపేలా ఉన్నాడు. సుహాసిని చేతులు పట్టుకుని క్ష క్షమించమన్నట్లుగా నుదుటికి చేర్చుకున్నాడు. నీ ప్రవర్తనకు నలిబిలి అయిన సుహాసిని అన్నీ మౌనంగా భరించిందంటే తనకు నీ మీద ఉన్న ప్రేమానురాగాలు ఎలాంటివో తెలుసుకో సుధా. నువ్వు అలాగే ఉండాలని కోరుకోవడం తన తప్పు కాదుకా కాదుగా గంభీరంగా అంది అరుంధతి. అవునమ్మా, నాకే నాకేం దయ్యం పట్టిందో కానీ క్షమించలేని తప్పు చేశాను పిడికిలి బిగించి నేలపై కొడుతూ అన్నాడు సుధాకర్. ఈసారి సుధాకర్ చేతినందుకున్న సుహాసిని స్పర్శలో తనను క్షమించాను అన్న ఓదార్పు కనపడి చటుక్కున ఆమె భుజం వంపులో తన తలదాచుకున్నాడు. సుహాసిని చెయ్యి అతని వీపును చుట్టింది. ఇద్దరిని చెరొక చేత్తో చేరదీసుకుంది అరుంధతి. విన్నారు కదండి, ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఈ స్టోరీ అయితే ప్రతి ఒక్కరూ వినాల్సినటువంటి ఒక మనసును హత్తుకునేటటువంటి మంచి ఎమోషనల్ స్టోరీ అండి. తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ప్రతి ఒక్కరు వినాలి, ప్రతి ఒక్కరు తెలుసుకోవాల్సినటువంటి ఒక స్టోరీ అండి ఇది.
ఈ స్టోరీ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి. ఇలాంటి మంచి మంచి స్టోరీస్ తోటి నేను మీ ముందుకు వస్తానండి. తప్పకుండా ఈ స్టోరీస్ వినండి. మీరేమైనా చెప్పాలనుకుంటే తప్పకుండా కామెంట్ చేయండి. మీరు ఏ టైప్ ఆఫ్ స్టోరీస్ కావాలన్నా కూడా నేను చేయడానికి ట్రై చేస్తానండి. Thank you.